దశన్న 3 సార్లు శాసనసభ్యుడు, ఇంకా చాలు శ్రీధరన్నకి. ఈసారి మా గిరిని శాసనసభకు పంపించుకొని మనం అందరం, అదే నా కోరిక కాదు, స్వయంగా వాళ్ళ సొంత అన్న శ్రీధరన్న కోరిక అనేక సందర్భాల్లో అనేక సభల్లో బహిరంగ సభల్లో చెప్పున్నారు. పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇదే పొట్టేపాలెంలో నా గుర్తు, పొట్టేపాలెం బహిరంగ సభలో ఎంపీ గారు కూడా చెప్పున్నారు, గిరికి నా పూర్తి మద్దతు సంపూర్ణ సహాయ సహకారాలు ఉన్నాయని. ఖచ్చితంగా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, శ్రీధరన్న ఆశీస్సులతో, మీ అందరి సహాయ సహకారాలతో రాబో ఎప్పుడు సార్వత్రిక ఎన్నికల్లో బాబు గారు, లోకేష్ బాబు గారు జిల్లా పరంగా స్థానికంగా సొంత అన్న శాసనసభ్యులుగా మీది పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు శాసన మండలి సభ్యులు రవిచంద్ర గారి ఆశీస్సులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం మరి రేపు డీలిమిటేషన్ లో ఏ భాగం ఎలా అవుతుందో భగవంతుడి దయవల్ల అన్ని అనుకూలించి రేపు 2029లో మీ అందరి సహకారంతో రూరల్ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో గిరన్న శాసనసభకి అడుగుపెట్టి అధ్యక్ష అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.